Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక కీలకమైనటువంటి ఏపీ DSC సంబంధించి ఒక అప్డేట్ అయితే మరి వాట్సాప్లోను వాటిలో వీటిలో చాలా సోషల్ మీడియాలో అయితే కనుక హల్చల్ జరుగుతుంది. అది ఎంతవరకు నిజమా అబద్ధమా అన్నది అయితే కనుక తెలియదు. ఒకవేళ ఆ వార్తే చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఈ వార్తే కనుక నిజమైతే అభ్యర్థులు చాలామంది అయితే కనుక వారు అదృష్టవంతులే. మళ్ళా మీకు ర్యాంకులు అయితే కనుక ఏమవుతాయంటే ఆటోమేటిక్గా మళ్ళీ మీకు ర్యాంకులు మారిపోతాయి. మీరు ఒకటి ఆలోచన చేయండి, ఫస్ట్కి వచ్చిన దానికి ఫైనల్కి వచ్చిన దానికి చాలా వేరియేషన్ ఉంటుంది అని మీకు గతంలో కూడా చెప్పాను ఇదే విషయాన్ని. సో కొంతమంది పట్టించుకున్నారు, కొంతమంది పట్టించుకోలేదు. సో ఇప్పుడు ఇక్కడ మనకి విద్యాశాఖ ఏంటి, ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయి. మరి DSC కన్వీనర్ కానీ అలాగే విద్యాశాఖ కానీ మరి ఏం చెప్పారు, ఇక మేము అభ్యంతరాలు ఏమీ మేము స్వీకరించబోము అని చెప్పేశారు. అభ్యంతరాలకి ఇక నో ఛాన్స్ అన్నారు. కానీ ఫైనల్ కీలో ఫైనల్ కీలో టెక్స్ట్ పుస్తకం ప్రకారం కూడా మేము ఇన్ని మార్కులు కోల్పోతున్నాం, మేము కరెక్ట్గా పెట్టినా ఇందులో మీరు తప్పు ఆన్సర్లు ఇచ్చారు, సో దీంతో మేము నష్టపోతున్నాం, ఒక్క అర్ధ మార్కే మా లైఫ్ను మార్చేస్తుంది అని చాలామంది విద్యాశాఖకు విపరీతంగా ఫోన్ కాల్స్ అండి. సో చాలామంది విద్యాశాఖ ఏం చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, మెయిల్స్ పంపిస్తున్నారు. సో ఈ అలాగే ఎవరైతే మీరు సార్ నాకు కూడా ఒక మార్కు రెండు మార్కులు ఒక క్వశ్చన్ కలుస్తుంది అన్నటువంటి వాళ్ళు ఉంటే మీ ప్రయత్నాలు మీరు చేయండి, తప్పేమీ కాదు ఎవ్వరూ కూడా, అదేనా. సో దీన్ని విద్యాశాఖ మరి పరిగణలోనికి తీసుకుని పరిగణలోనికి తీసుకుని అభ్యర్థుల యొక్క బాధలు, ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు DSC నోటిఫికేషన్ లేదు అంటే అభ్యర్థుల యొక్క కష్టాలు, అభ్యర్థుల యొక్క బాధని మరి నోటిఫికేషన్ ఇచ్చి ప్రభుత్వము ముందుకు వెళ్ళింది, చాలా సంతోషం. కానీ ఇక్కడ ఈ ఫైనల్ కీలో ఉన్నటువంటి ఆ తప్పులను, ఫైనల్ కీలో దొర్లుతున్నటువంటి ఆ దోషాలను, వీటిని పూర్తిగా ఆ తప్పులకు అభ్యర్థులు చూపెడుతున్నటువంటి ఆ ఆన్సర్లను మీరు ఖచ్చితంగా వాటిని పరిగణలోకి తీసుకుని ఎలాగో పదిహేను పదహారు తారీఖుల్లో, ఆగస్టు పదిహేను పదహారు తారీఖుల్లో అయితే కనుక ఫలితాలు వెల్లడి చేస్తున్నారు కనుక వీటన్నింటినీ పరిగణలోనికి తీసుకుని ఖచ్చితంగా మళ్ళా మార్కులు ఎవరైతే వీళ్ళ అభ్యంతరాలను వ్యక్తం చేశారో అది ఒక మార్క, రెండు మార్కుల, నాలుగు మార్కుల, లేదు నాలుగు క్వశ్చన్లు అన్నది మీరు ఖచ్చితంగా వాటిని పునఃపరిశీలన చేసుకుని ఆ తప్పులన్నీ సరిచేసి అభ్యర్థులకు మరొక అవకాశం ఖచ్చితంగా ఇవ్వాలి. దీంతో ఇక విద్యాశాఖ మీద, ప్రభుత్వం మీద అందరికీ కూడా మంచి అభిప్రాయం అనేది వ్యక్తమవుతుంది. లేకపోతే విద్యార్థిని విద్యార్థులు ఏమవుతుంది, ఆ అభిప్రాయాలు అనేది సన్నగిల్లిపోయే ప్రమాదమే ఎక్కువగా ఉంది. ఇది వాట్సాప్ గ్రూపుల్లో ఒకటి వచ్చిందండి. అంటే తప్పులను పరిశీలన చేసి, తప్పులను అంటే ఏపీడిఎస్సి వచ్చి ఈ తప్పులను పరిశీలన చేసి పదిహేనవ తారీఖున ఆ తప్పులను కూడా క్లియర్ చేసి ఫలితాలు వెల్లడి చేస్తారండి. ఇది నిజంగా వినడానికి వచ్చిన దాన్ని బట్టి సంతోషం. సో ప్రభుత్వం త్వరగా ఇవన్నీ కూడా క్లియర్ చేస్తే చాలామంది అభ్యర్థుల యొక్క జీవితాలు అనేది బాగుపడతాయి. సో ఇది ఇదేదో నేను కావాలని సొంతంగా చెప్పేది కాదండి. మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అభ్యర్థులందరికీ అర్థమైపోతున్నాయి, అర్థమవుతుంది. ముందు నుంచి చెప్తే అర్థం కాల, ఇప్పుడు వాస్తవంగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటున్నారు. ఓకే, ఎప్పటికైనా నిజం గెలుస్తుంది, వాస్తవాలే బయటికి వస్తాయి, వాస్తవ వెల్లడి విషయాలు అనేది మీరు అర్థం చేసుకుంటారని చెప్తే అంతగాని ఏమీ కాదండి అది.